నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో వారం రోజుల పాటు నిర్వహించిన తనిఖీలలో వందల మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్లోని రెస్క్యూ పోలీసులు మరియు భద్రతా బృందాలు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించాయని చెప్పేసి, మాదక ద్రవ్యాలు మరియు మద్యం సంబంధిత నేరాలలో బహిరంగంగా మద్యం మరియు మాదక ద్రవ్యాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్న వివిధ దేశాలకు చెందిన 86 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే వివిధ ఉల్లంఘనలకు సంబంధించి 8072 ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే అరెస్టు చేసే సమయాలలో చాలా మంది దగ్గర మత్తు పదార్థాలు మరియు మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నారని చెప్పేసి, అటువంటి వారికి సంబంధించి మరొక 26 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే మత్తు పదార్థాలు దిగుమతి చేసుకొని స్థానికంగా మత్తు పదార్థాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న 12 మందిని అరెస్టు చేయగా మరొక 38 మందిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, చాలా మంది మాదక ద్రవ్యాలు సేవించి మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తూ ఉన్నారని చెప్పేసి, మద్యం మరియు మాదక ద్రవ్యాలు సేవించి డ్రైవింగ్ చేస్తూ ఉన్న వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన 42 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో డిసెంబర్ 22 నుంచి డిసెంబర్ 28 మధ్య జరిగిన తనిఖీలలో వీరందరినీ అరెస్టు చేశామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.